హలో అందరికీ, మేము ఏం
హలో.
హలో.
చేసినామంటే ఈరోజు భక్షాలు చేసినాము. అన్నం, చోలకాయ కర్రీ, పప్పు, పెరుగు.
పప్పు, పప్పు, పెరుగు.
మా బాబు అయితే భక్షాలు బాగా ఇష్టమని తింటున్నాడు.
భక్ష్యమే
నేను తెచ్చుకోకూడదు.
ఉన్నాయిలే నీళ్ళు.
నీళ్ళు కానీ
ఏమన్నా దుకాణం?
పక్కనే
తెచ్చుకోకూడదు, ఉంది కదా ప్లేట్.
అవునా?
ఎవరు సైలెంట్గా ఉండేది అలవాటు అయిందా? నిజంగా బాగానే కోఆపరేట్ చేస్తున్నావు,
హాయ్
ముందే నాన్న
ఏరోప్లేనా?
బాగానే కోఆపరేట్ చేస్తావు.
చాలా ఉప్పు చెప్పండి.
ఉప్పు ఉప్పు ఉంది కదా,
చీజ్ ఆడ పెట్టే పక్కన.
కొంచెం కొంచెం
బచ్చం చాలా బాగుంది,
బాగుందా?
వేడి వేడిగా.
వేడి వేడి ఉన్నాయి కదా.
తీసేయ్.
ఇంకేం భక్షాలు తినస్తారు అంటే
కొంచెం కొంచెం పట్టుకోవాలా.
చెప్పండి, ఎలా ఉన్నాయి చాలా వంటలు?
చోలకాయ తినా కానీ
ఎలా ఉన్నాయి సన్నీ?
బాగా చెప్పవచ్చు. ఎట్లుంది?
అమ్మో, వంటలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది, బచ్చం బాగుంది.
భక్షం ఎలా ఉంది? ప్రియాంక, భక్షాలు ఎట్లా చేసినావు?
భక్షాలు అత్తనే పిన్ని, భక్షాలు అయితే నాకు రాదు. ఎట్లా చేసినావు వదినా?
హెల్ప్ చేస్తుంది.
కొంచెం మైదా పిండి వేయాలి, ఒక పావు కిలో వేని కేజీ కేజీ కలుపుకోవాలి పిండి. ఇంకా అర్ధ గంట నానబెట్టుకోవాలి. బాగా జోరు జోరు కలుపుకోవాలి కొంచెం పిండి కలుపుకొని అర్ధ గంట నానబెట్టి పెట్టేసినాక బాగా పిసుకోవాలన్నమాట.
వేడి వేడిగా ఇప్పుడే చేసింది మా అవ్వ. ఇప్పుడు
పిసుకొని చేయాలి, బాగా వస్తుంది.
ఇప్పుడు పచ్చింది. ఇప్పుడే
చాలా చాలా మంది ఉత్తమ మైదా పిండితో చేస్తుంటారు పిన్ని, కానీ పెని రవ్వతో అయితే బాగా మంచిగా సాఫ్ట్గా వస్తుంది.
ఇప్పుడే బట్ట కాదు, బచ్చం బచ్చం.
నాకు మైదా పిండికి రాదమ్మా, పైన ఎలా చేసిన
మా అవ్వ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే చేసినారు కదా.
అన్నం వేస్తా పడండి.
వాళ్ళు ఉన్నప్పుడు.
ఇంకా ఇట్లా రా.
అరే జేకో పెట్టు. చన్ని దగ్గర తిను, చన్ని మామ కాడ కూర్చో, చన్ని మామ కాడ కూర్చో, చన్ని మామ కాడ కూర్చో. ఇటు వదలు, చన్ని మామ కాడ కూర్చో. వాడు రోజు బాగా అలవాటు అయినా కదా మీ నాన్నకి.
ఓకే.
అందరూ
నాకు పిల్లలు
నీతో కూడా ఫ్రెండ్షిప్ అయినాడా?
ఓకేనే.
నిన్న భలే చుక్కలు చూపించినావులే. నిన్న జేకోనే యువాన్ అనుకునే ఉండే నేననే నిన్ను.
ఇవాన్ బాబాయ్కి చూపించింది.
బాబాయ్కి సొంటికి చూపించాను, వీడేమో రాత్రి
ఎప్పుడు
నిన్న చన్ని చన్ని మామయ్య అన్నాడు.
చన్నీ.
తిను, తినిపే. అబ్బా
ఎట్లా కూర్చునేది? ఎట్లా
ఎంత ప్రేమ ఉన్నాలో మామ రాదు.
ఎట్లారా?
ఇట్లా కూర్చో. పెట్టరా పాప
వద్దా?
బచ్చాలా బచ్చాలు బచ్చాలు చాలా చాలా.
తను తిరిగి చూడమ్మా.
ఇంక ఇప్పుడు గిర్ర గిర్ర తిరుగుతాడు. ఇంకా అంతా ఇన్స్పెక్షన్ కి పోతాడు ఇప్పుడు రౌండ్స్ కి. ఇంకా
ఏదో ఒక తొందర పని చేస్తే
చిన్నోడు భక్ష్యం బాగుందా? దెబ్బలు
దెబ్బలా
నీకే పడతాయి జేకో.
దెబ్బలు పడతాయి కదా,
తింటున్నా చల్లక.
చేసుకోసానే.
దెబ్బలు పడతాయి తమ్ముడు.
ఈ మంది తప్ప శనివారం గడ్డిలో ఉరుకురు కాసుకుంటాడు వాడు
ఆడ
తప్పిపోతాడు మామ,
మధ్యలో.
బాగుందని పాత భాషలా పిల్లలు చూపిస్తున్నాడు ఇప్పుడు కొత్తగా పార్కు
తప్పిపోతాడు మామ. బాగుంది. తప్ప బచ్చం.
అన్ని హోటల్ కూడా ఉంటాయి.
సాయంత్రం పార్క్ పోదాం పిన్ని, మరి పిల్లలు అడుగుతున్నారు.
పోదాం లేండి జేజీ, ఎప్పుడు పోతాం? పోదాం పండి, చెప్పండి పార్క్కి.
ఒక్కొక్కరు 1000 రూపాయలు పెట్టుకుంటాయి.
నిన్నైతే ఫుల్గా వర్షం మోడం ఉండే, అందుకే నిన్న పోలేదు సాయంత్రము.
ఈరోజు సాయంత్రం నైట్ పార్క్. ఈరోజు పోతాం నైట్ పార్క్.
పిల్లలు పాపం డిసప్పాయింట్ అయినారు నిన్న. ఈ రోజైనా కష్టంగా తీసుకొని పోలే. అది కాక నిన్న స్మృతి మనం పోయినారు.
ఎట్లుంది శృతివనం?
చాలా బాగుంది.
బాగుంది బాగుంది అన్నీ చెప్పింది.
ఏమేమి ఉందా?
పులులు ఉంటాయి నిజంగా.
పులులు ఏముండవు, చుట్టుముట్టు ఫెన్సింగ్ ఉంటుంది. ఫ్యామిలీస్తో వచ్చి బాగా వంట చేసుకొని తిని
ఏం
వంట చేసుకొని కూడా ఉంటుందా అక్కడ?
రావచ్చు.
నీళ్ళు ఉంటాయి అయితే చేసుకోవచ్చు పోయి.
చేసుకొచ్చుకుంటే అందరూ ఎవరు చేయరు అలా. పొద్దు తలకాయ తింటే చేస్తే
చేసుకొచ్చుకొని తింటారేమో కదా.
అవునులే.
డ్రింకింగ్ వాటర్కి, వాష్రూమ్స్కి, పిల్లలకి ఏం ఇబ్బంది లేదు. గార్డెన్ అయితే పిక్చర్ ఉంటుంది, పిల్లలు అయితే ఉరుకురికి ఆడుకోవచ్చు.
అవునా?
ఇంకా చేసుకోవాలి అనుకుంటే క్యాంటీన్ ఉంటుంది అక్కడ.
ఆహా.
Gobi noodles, biryani, chapati, veg meals
అవునులే.
ఇంకా ఇవాన్ అయితే గోబీ తింటాడు.
అన్నీ ఉంటాయి. పెద్ద పులి పెట్టేటాడు బొమ్మ, పెద్దది పులి నిజంగా కూర్చున్నట్టు క్యాంటీన్లో సూపర్ ఉంటుంది.
అవును, కానొస్తుంది ప్లేటు.
ఇట్లా జరిపి ఆడబెట్టాలి.
ఏమంటావని నేను.
లొకేషన్ అయితే పిక్చర్ ఉంటుంది. లొకేషన్
చేసుకొని తిని చేసా చొలక వేసుకో.
మంచి అట్మాస్ఫియర్, అన్ని ఆక్సిజన్ చెట్లే దాంట్లో ఉండేవాడిని.
అన్నం వేసుకో, అన్నం తినకుండా నువ్వు కూడా నవ్వుతుంది.
అమ్మా అని నడిస్తే కానుకలు పోతాయంట
అవునా?
ఏం పిన్ని సరిగా తింటలేరు.
నా చెట్లు ఉన్నాయి.
మా పిన్ని డైటింగ్ లో ఉన్నట్టున్నారు. అన్న
ఏ వద్దు అట్లా వేసుకోకూడదు.
ఇది
అవి మొత్తం
పప్పు వేస్తాను కదా, పప్పు
ఎన్నో రకాల చెట్లు ఉంటాయంటారు కదా బాబా.
జేజి పప్పు ప్లేట్.
మంచి ఆక్సిజన్, అన్ని ఆక్సిజన్ చెట్లే.
చలో బేగుని జేజి.
చాలు.
అటువంటి పార్క్లో రోజుకు 2 గంటలు ఎక్సర్సైజ్ చేసినామంటే చార్జ్ ఏం రావు దగ్గర.
తర్వాత వచ్చేసి పిల్లలు స్విమ్ చేస్తే కూడా వాళ్ళకు ఉన్నటువంటి
పక్కన చిన్న కేసుకునాలు ఉంటుంది, పిల్ల కాలువ, వెలుగుడు దగ్గర, వెలుగుడు రిజర్వాయర్.
పిల్ల కాలువలు ఉంటాయట.
ప్రతి ఒక్కరు స్విమ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో పోతే బాగా.
సాల్ట్ ఎంత కావాలి కొంచెం.
మా పిన్ని హెల్త్ కు సంబంధించి నర్సు కాబట్టి ఇప్పుడు అన్ని హెల్త్ టిప్స్ చెప్తారు. స్విమ్మింగ్ చేస్తే మంచిది అంటున్నారు కదా.
చెప్పు జేది.
ఎవరైనా స్విమ్ చేయొచ్చండి. ఒక షుగర్ పేషెంట్లు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
దాంట్లో దిగింటే పిల్ల కాలువలో చేపలు, చిన్న చిన్న చేపలు డెడ్ స్కిన్ తింటున్నాయి,
కాదు మామ, అది ఎలా అంటారు చూడు దాన్ని.
గిలిగిలి పెడుతున్నాయి చేపలు.
నీకు స్విమ్మింగ్ వస్తుందా బాబా? రాదు కదా, మరి ఎట్లా తిరిగినావు?
నాకు వచ్చు,
దిగి పక్కకుంటాం అందుకని
ఈత కొట్టాలి నేర్చుకోవాలా?
ఈత కొడితే అదే మునుగుతాము.
నాకు వచ్చు.
నాకు వచ్చు కదమ్మా.
పెద్దగా ఉంటాయి మనిషి పైన.
పెద్ద ఏం లేదు, మన భుజం వరకు వస్తాయి.
గుజ్జం వరకు వచ్చి మునుగుతారా?
జారుతుంది పాకరా.
అంటే ఎన్నెలకలు పడితే కష్టం అవుతామా, పక్కన ఎవరు లేకుంటే మనము లేయలేము అనుకుంటాము ఇంతే ఉందని.
అవునవును అవునవును.
జారినామంటే ఇట్లా వెనకలకి ఊపిరి తిరగాక మనం ఇట్లా నిలబడలేము.
సేమ్ కలవట్లలో ఉన్నంత కాలువ అది, చిన్న కాలువ.
సపోర్ట్ ఉంటే ఎవరైనా చేతులు పట్టుకొని వెళ్ళిపోతారు.
కలగట్లేదు, గింతుంది కాలు, అది పెద్దది బాగా.
ఫస్ట్ చిన్న దానిలో నేర్చుకుంటే మా ఇవాన్కి అయితే పంపించాలని అనుకుంటున్నాము. 5 years వస్తే కంప్లీట్ అయితే చేర్పించుకుంటామన్నారు స్విమ్మింగ్ లో.
నాకు వచ్చు.
ఈ అమ్మ ఇంటర్నేషనల్ స్విమ్మర్ చూడండి, సముద్రంలో కూడా కొడుతుంది.
మా బాబా కూడా వచ్చి అట్లనే వస్తాడు.
మెచ్చుకుంటున్నాడే నిన్ను మీ మామ.
ఈ అమ్మ సముద్రంలో కూడా 50 రూపాయలు పోలరింగ్ తినుకుంటే పోతుంది. పోలరింగ్, కురుకురేలు, లేసులు తప్పరించుకుంటే తినుకుంటే స్విమ్మింగ్ చేస్తుంది ఈ అమ్మ.
మాట్లాడి
నువ్వు కూడా తింటావులే.
లెగ్ పీస్ చికెన్ అంటే ఇష్టం, మామూలుగా ఏమి ఇష్టం లేదు.
నీకు ఇష్టం లేదు.
ఇష్టమైన తినలేదు కదా అలాగా.
వెజ్ మమ్మీని అయితే ఫస్ట్ ఉంటా.
అమ్మ ఈ రోజు ఎక్కడికి వెళ్దాం?
లైట్ పడుతుంది.
రైట్ పార్క్.
తిని
నీకు వచ్చు కదా, నాకు నేర్పి.
టైం ఎంత
అమ్ములకి వస్తుంది, అమ్ములు నేర్పిస్తుంది.
నేర్పియాలి నువ్వు నాకు.
1:30.
నేర్పి లేకుండా
చెప్పండి. ఈరోజు తొందరగా ఫోన్ చేసి అందరు కూడా రెడీగా అండి. ఈరోజు పార్క్ వెళ్దాము.
చేసిందే మీరు లేటు.
మధ్యాహ్నం 4 గంటలకు అందరు ఐస్ పార్లర్కి వెళ్దామండి. 4:30కి అందరూ పానీపూరి, గోబీ, నూడిల్స్ మా పిల్లలందరూ కావాలంట.
అమూల్య చికెన్ పకోడా,
వాళ్ళ బిడ్డలకి జిలేబీ సమోసా అడుగుతున్నారు మా పిల్లలు. 5 గంటలకి జిలేబీ సమోసా. ఇంకా కొంతమంది వచ్చేసి వేరే ఐటమ్స్ కూడా అడిగినారండి. అలా
అమూల్య చికెన్ పకోడా, నాకు మటన్ కబాబ్ కావాలా?
బిర్యానీ బిర్యానీ చికెన్ పకోడా.
చికెన్ కర్రీ
ఈ రోజంతా వాళ్ళ చాయిస్ అండి.
మటన్ కబాబ్ కావాలి.
5:30కి అంతా మేము పార్క్ లో ఉంటాము.
అమలు
ఎందుకంటే మళ్ళీ 7 లోపల పిల్లలకి ఆడుకునేవి అన్ని కూడా కొంచెం క్లోజ్ అవుతాయి, జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి 5:30కి అంతా ఎవరైనా పార్క్ వెళ్ళే వాళ్ళు ప్లాన్ చేసుకొని 5:30 లోపల ఉండాలండి పార్క్ లో.
ఆ ఒక్కరు పక్కన
కుష్కా, కుష్కా చికెన్ కుష్కా, మళ్ళీ బిర్యానీ,
మాట్లాడుతూ మాట్లాడు.
బోటి.
దాంట్లో ఎగ్గు.
ఫిష్ ఆడాడే ఫ్రెష్ పడుతుంటే వేసిచ్చినారా?
ఫిష్ ఫిష్ ఆడ పక్కన అన్న వాళ్ళు బండి వేసుకొచ్చింది,
అంటే ఎన్ని తీసుకుపోయినారా?
సాల్ట్ సాల్ట్
ఒక 25 పుట్టాల తీసుకొచ్చింటారు.
సాల్ట్ తినా.
మచ్చలేనా?
కానీ బెల్లన్నం తింటారా నాన్న?
ఫుల్ మిగిలి రెండు మిగిలినాయి.
ఏం తెచ్చినారు?
కుష్కా, చికెన్ పకోడా, దాంట్లోకి షేర్వా, తర్వాత మళ్ళా బిర్యానీలు
సప్పరిచ్చినారు అయితే.
ఒక 25 దాకా తెచ్చింటారు.
దాంట్లోకి ఏమన్నా థమ్స్అప్
Drinks, cool drinks.
అటువంటివి ఏం లేవు అక్కడ. ఉన్నాయి కానీ చర్చన్న వాళ్ళు తిడతారు.
కూల్ డ్రింక్స్ ఏమవుతుంది? స్ప్రైట్ అవి.
కొన్ని ఐటమ్స్ తీసుకుపోవాలి విజయ్.
అవి
జలుబు చేస్తుంది స్నానం చేస్తుంటే కదా దాంట్లో జలుబు చేస్తుంది.
తాగేటి మందులు అందుకే లేవండి.
వాటికైనా మూడు పోయినా వాటికైనా బాగానే చూసినారు.
మూడు పోయినా మీరు
4 అయింది అటు వేళ కూడా.
ఆ టైం ఇన్నే 1 గంట అవుతుంది.
ఏమో
పిల్లలు పొద్దు ఈ టైం నుంచి పొద్దున్న 11 నుంచి పోయినారు. ఇప్పుడే పొద్దున్న నుంచి నీళ్ళు ఇది పోతూనే ఉన్నారు. ఇంకా
2 గంటల బావా జర్నీ.
బాగా ఆకలి ఉన్నారు. సాయంత్రం 4:30కి ఏమో భోజనం తీసుకొచ్చినారు.
60 కిలోమీటర్లు అంటే 2.
అందరూ సప్పరిస్తున్నారు.
ఫుల్ ఆకలి మీద ఉండింటారులే.
గుడ్లు, పెరుగు పచ్చళ్ళు, చికెన్ పకోడాలు.
అన్నోళ్ళేనా స్పాన్సర్లు అంతా?
ప్రతాపన్న
ఎవరు?
అట్లా తీసుకుపోయి పెట్టేసేటోళ్ళు ఉండాలి కానీ నేను అమ్ములైతే సప్పరించి తినొస్తాము.
ప్రతాపన్న ఆంధ్ర
అవ అమ్ముల
చెరువా చర్చి వాళ్ళ నేను స్పాన్సర్.
అవు
అన్నగలిగినాడు అంతే. ఫుడ్ అని తెచ్చుకున్నాడు.
పెట్టుదలు ఉండాలో తింటున్నారు అంతే.
నువ్వు నేను తగ్గేది లేదు ఇక.
బాగున్నాయి కానీ వంటలు చొలకాయ కర్రీ, పప్పు.
చెప్పు ఊకో కూర్చున్నావు.
బాగానే బాగానే
సూపర్ ఉన్నాయి, సూపర్ సూపర్.
బాగానే సార్.
చిలక కూర చేసినావా?
చాలా బాగా చేసింది.
చాలా బాగున్నాయి. మళ్ళా
బాగుందా? చెప్పు మరి ఎంతకి?
క్లాస్
చాలా మంది పట్టలేదు.
పెట్టుకో.
పని.
కొంచెం వేసుకో పద్మిని, కొంచెం వేసుకో.
పొద్దున్నే
ఆడ ఏముంది పట్టు.
ఏమైంది నాకేం తెలుసు.
మా సోనం క్యాంటీన్లో
నువ్వు అన్నాడు కొరి కొరి.
వేడి వేడి చేస్తున్నారు. ఏం అడిగితే ఏమి
అంటే టిఫిన్ సెక్షన్ ఉందా?
టిఫిన్స్ అన్ని నీట్గా బాగా హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నాడు.
ఇంకా టూరిస్ట్
సాయంత్రం తెప్పిస్తారు. బిఫోర్ 1 అవర్ ఊరు పోయే ముందు.
చూడండి
లేదు.
లేదబ్బా.
ఫుడ్ అయితే బాగుంది.
లాస్ట్
ఐటమ్స్ అయితే అన్ని చాలా బాగున్నాయి.
బాగా తృప్తిగా తిన్నాం భక్షాలు,
అందరు బాగా మాట్లాడుకుంటా ఇలా తింటా ఉంటే అసలుకి ఎంత తింటున్నామో తెలియకుండా తింటానే ఉన్నాము మాటల్లో పడి. పంపిణీ
నేనైతే 3 రోజులు తృప్తిగా తిన్నానండి.
చివలకాయ కర్రీ. మా పాపకు పాప
డైలీ భక్షాలే, డైలీ హార్డ్గా వేసింది మా వదిన మా కోసం.
పాప ఆడ ఊరికా టైమే ఉండదు మా పాపకు. డ్యూటీ డ్యూటీ డ్యూటీ, సో ఇంజక్షన్ వేసి పని ఇంకా డైలీ. యాడితో ఇప్పుడు వచ్చినప్పుడన్నా కొంచెం మంచిగా అనిపిస్తుంది పాప. ఇంటి దగ్గర ఉంటుంది 2 రోజులు 3 రోజులు సేవ చేసుకుంది, అందుకే హ్యాపీగా ఉంది ఈడ.
ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి, అన్నీ కూడా బాగున్నాయి ఈరోజు.
చూడండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.